అంటే లాస్ట్ టైం లాగా బస్సు బస్సులు బస్సులు చేస్తారా?
గౌతమ్ కోసం అన్నా లాస్ట్ టైం ఎందుకు వచ్చిందంటే పల్లవి ప్రశాంత్ ఒక రైతు బిడ్డ వచ్చిర్రు, ఓకే పర్లేదు, రైతు బిడ్డ కోసం మేము ఓట్లు చేసినాం, రైతు బిడ్డ గెలిచిండు. దేనికోసం గెలిచిండు? నిజాయితీగా ఆడిండు కాబట్టి గెలిచిండు. ఎవరు పైసలు ఇచ్చి ఏం గెలిపించలే కదా, నిజాయితీగా ఆడిండు కాబట్టి గెలిచిండు.
ఈసారి అట్లా అవ్వలేదంటావా?
ఈసారి అట్లా అవ్వాలి. నిఖిల్కి ఇచ్చిండు అనుకో విన్ అయితే వేస్ట్ అన్న. గౌతమ్ ఇచ్చేసిర్రు అన్న, ఇచ్చేసిర్రు, నిఖిల్కి ఇచ్చేసిర్రు, టైటిల్ విన్నర్ నిఖిల్
ఆల్రెడీ అంటే ఇప్పుడు ఇప్పుడు నిఖిల్ ఇప్పుడు చెప్పేది గౌతమ్కి ఇవ్వలేదని ఇప్పుడు మీ అందరూ ధర్నా చేస్తున్నారు ఇప్పుడు.
చేసామన్న.
ఎందుకు ఇంతమంది కొన్ని కొన్ని వందల మంది
అన్నా ఇప్పుడు వీళ్ళందరూ వచ్చిరంటే గౌతమ్ కోసమే, గౌతమ్ కోసమే,
వెళ్దాం పద, ఆడికి వెళ్దాం, ఆడికి వెళ్దాం పద, పద వెళ్దాం పద.
వెళ్దాం బా.
గౌతమ్ కోసమే.
అటేలే కొడుతున్నా సార్. సార్
గౌతమ్ కోసమే.
ఏయ్ మైక్ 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 చెప్పండి చెప్పండి. కింద మీద ఊపు గౌతమ్
డార్లింగ్
కానీ గౌతమ్కి ఇవ్వలేదు కదా బ్రో.
రాలేదా
నిఖిల్ అన్న వద్దు, గౌతమే ముద్దు.
చెప్పు చెప్పు చెప్పు
డార్లింగ్? వీళ్ళందరూ వచ్చింది ఏంటి గౌతమ్ ఫ్యాన్స్ కదా, వీళ్ళందరూ గౌతమ్ ఫ్యాన్స్ డార్లింగ్.
కానీ ఇక్కడ ఎవరు గౌతమ్ ఫ్యాన్స్ కనిపించట్లేదు. నువ్వు తీసుకొచ్చినావు. మాట్లాడాలి మరి గౌతమ్ ఫ్యాన్స్ అంటే.
ఒక కొంచెం
చెప్పు చెప్పు
ఒక కొంచెం
గౌతమ్ అన్న ఫ్లవర్ కాదు, ఇది ఫ్లయర్.
మరి గౌతమ్ ఎందుకు ఎట్లా ఎందుకు ఎట్లా చేశారు?
ఎందుకు ఇలా చేశారు, ఎందుకు ఇలా చేశారు అనిపిస్తుంది నాకు. ఇంత ఓట్లు చేసి పది ఓట్లు ఇస్తారు డైలీ,
ఇప్పుడు మీరందరూ
ఓటింగ్ కూడా ఎక్కువ వచ్చినా కానీ ఇవ్వలేదు కదా.
యాక్చువల్ ఓట్లు వచ్చి కావాలని రాజకీయం చేశారు ఇక్కడ. ఇదంతా పాలిటిక్స్, ఇదంతా పాలిటిక్స్,
అన్నా నిఖిల్ కన్నా గౌతమ్ ఒక్కో ఓట్లు వచ్చినాయి.
ఇది కేవలం ఇప్పుడు కన్నడ వాళ్ళకి ఇప్పుడు గెలిపించారని చెప్తున్నారు, తెలుగు వాళ్ళకి ఓట్లు ఎక్కువ పడ్డా సరే కన్నడ వాళ్ళకి గెలిపించారని చెప్తున్నారు.
ఎట్లా కరెక్ట్ అసలు?
ఇది కరెక్టే కాదు.
అదే
మీ అమ్మ ఇదంతా రాజకీయం.
ఎందుకు కరెక్ట్?
ఆ నాగార్జున కాదు,
తెలుగువాడికి ఇవ్వాలి కదా.
అది కాదు.
గౌతమ్
ఏందన్నా అంత మొత్తం రాజకీయం చేస్తానన్నా, ఇది రాజకీయం కాదు.
చూడొద్దు ఇంకా, చూడొద్దు ఇంకా అన్న.
ఇది చెప్పండి, చెప్పు. బిగ్ బాస్ బిగ్ బాస్ చూడకూడదు అంతే చూడు.
అలా బిగ్ బాస్
ఎందుకని ఇంత రాజకీయం అయితే కష్టపడి సంపాదించాడు.
వస్తా వస్తా బ్రో, ఒక్క నిమిషం.
ఆ?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. బిగ్ బాస్ అనేది పెద్ద ఫ్లాప్ బ్రో.
ఈ సీజనా?
బిగ్ బాస్ అనేది పెద్ద ఫ్లాప్ ఈ సీజన్ కాదు, లాస్ట్ సీజన్ నుంచి. ఎందుకు చెప్తున్నా అంటే బిగ్ బాస్ ఫ్యాన్స్ అనేది రెండు రాష్ట్రాలలో కోట్లలో ఉన్నారు బ్రో, కోట్లలో ఉన్నారు. అంటే మనం ప్రతి ఇంటి నుంచి మినిమం ఒక పది ఓట్లు పోతున్నాయి బ్రో. ఎవ్రీ డే కూడా మేము ఓట్లు వేస్తాం బ్రో. కానీ నేను ఒకటే మాట చెప్తున్నా, నాగమామకి చెప్తున్నా, ఇది నాగమామకి చెప్తున్నా.
నాకు మామ, నువ్వు ఈ షో చేస్తే ఒకటే మాట గుర్తుపెట్టుకోవాలి, మేము రెండు రాష్ట్రాల నుంచి రెండు రాష్ట్రాల నుంచి ఫ్యాన్స్ అనేది కప్ ఎవరైనా కొట్టని బ్రో, కప్ ఎవరైనా కొట్టని, అది మనకు సంబంధం లేదు. ఇక్కడ పోలీస్ వాళ్ళు మనల్ని, మీడియా వాళ్ళని తరిమి తరిమి కొడుతున్నారు, ప్రజలను కూడా తరిమి తరిమి కొడుతున్నారు, తరిమి తరిమి కొడుతున్నారు.
కొట్టిరా మిమ్మల్ని? ఎవరు కొట్టింది?
మీరు చూడట్లేదు, మీరు చూడట్లేదు, మీరు చూడట్లేదు,
ఎవరు
ఆ నా కొడుకు పోలీసులు
మీరు చూడట్లేదు. మీరు గడ్డ పైన ఉన్నారు. అన్నపూర్ణ స్టూడియో కింద చాలా మంది కూడా ఇంకా మీడియా ముందుకు రాలేకపోతున్నారు.
ఎవరు?
వెళ్దాం వెళ్దాం. ఎవరెవరు ఉన్నారు?
వస్తారా?
వెళ్దాం పదండి, వెళ్దాం పదండి, వెళ్దాం పదండి,
వస్తారా? ఒకటే మాట, నేను
మీరు వస్తారా?
వెళ్దాం పదండి.
పదండి వేసుకో.
సో అంటే ఈ గేమ్ అయితే అన్ఫేర్ అనుకోవచ్చా?
అన్ఫేర్ అన్న, చాలా అన్ఫేర్ ఇది, ఇది చాలా అన్ఫేర్.
గౌతమ్ గౌతమ్ మరి గౌతమ్ కి ప్రైజ్ ఇవ్వలేదు కదా. గౌతమ్ ఎందుకు ఇవ్వాలి? గౌతమ్ కి ఎందుకు ఇవ్వాలి? గౌతమ్ గౌతమ్ అంటున్నారు, ఇవ్వలేదు.
గౌతమ్ ఎందుకు కావాలనేసి ఎంత కష్టపడ్డాడు గౌతమ్.
అవును, ఓటింగ్ కూడా ఎక్కువ వచ్చింది కదా.
నువ్వు చూడలే, నువ్వు చూడలే, నువ్వు చూడలే ఎంత కష్టపడ్డాడు.
అవును, చాలా కష్టపడ్డాడు.
ఎంత కష్టపడడానికి మగవాడు, మగవాడు మగోడు గౌతమ్ మగోడు. వన్ వన్ వన్
అదే
దా దా ఒక్క నిమిషం.
సీజన్ మొత్తం ఒకరు ఆడిండు.
చెప్పు చెప్పు.
సీజన్ మొత్తం one man show, one sided ఆడింది కదా గేమ్ మొత్తం. అలాంటప్పుడు అతనికే రావాలి కదా. అతను నిఖిల్కి ఇస్తున్నట్టు న్యూస్ అలాగే వచ్చింది బయట, అది కరెక్ట్ కాదు కదా. అందులో మా తెలుగుడు అతనికే రావాలి కదా అది. సో అలా మేము గౌతమ్కి రావాలని కోరుకుంటున్నాం.
అంటే ఆల్రెడీ నిఖిల్ కన్ఫర్మ్ అయిపోయింది కదా.
అట్లే అట్లే ఎట్లా ఇస్తారన్న? గేమే ఆడలే నిఖిల్ సరిగా. గౌతమ్ ఎక్కువ ఆడిండు గేమ్. గౌతమ్ ఆడి కూడా గౌతమ్ ఇవాళ ఏ టాస్క్ ఇచ్చినా కూడా గౌతమ్ సో అతనికి రావాలి కదా. బట్ ఓటింగ్ కూడా గౌతమ్కి ఎక్కువ వచ్చింది. అలాంటి గౌతమ్ ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వట్లేదు, నిఖిల్కి ఇస్తున్నారు. అది న్యాయం కాదు కదా అది.
నిఖిలే విన్నర్.
సో మనం చూసుకోవచ్చు ప్రస్తుతం ఇక్కడైతే తీవ్ర ఉద్రిక్తత అయితే
ఓకే బ్రో మాట్లాడుకో.
ప్రస్తుతం ఇటు తిప్పు కెమెరా ఇటు తిప్పు.
సో అంటే గౌతమ్ కి అవార్డు ఇవ్వలేదని చెప్పేసి చాలా మంది ఇక్కడ ఆందోళన
సో ప్రస్తుతం ఇక్కడ మనం చూసుకుంటే చాలా ఉద్రిక్తం అయితే నెలకొంది. సో గౌతమ్ అయితే విన్నర్ చేయలేదని ఇక్కడ ఆందోళన చేస్తున్నారు.
గౌతమ్ కి ఇవ్వాలని చెప్పేసి చాలా మంది రిక్వెస్ట్ కూడా ఇది పరిస్థితి, ఎందుకంటే
సో ఇంకా మేము ఎంతవరకైనా వెళ్తాం అంటున్నారు. సో అడిగి చూద్దాం. బ్రదర్ చెప్పండి, ఎందుకు ఎందుకని
సరే
గేమ్
గౌతమ్
అన్నా, సరే నిఖిలే విన్నర్ అనుకో, సరే గౌతమ్ ఎప్పుడో ఎలిమినేట్ కావాలి, కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా విలబడింది గౌతమ్.
అయిపోయింది.
గౌతమ్ కి టైటిల్ లేకపోతే Bigg Boss season eight waste
ఎందుకంటా బ్రదర్? ఎందుకండి అంటే
అన్నా. గౌతమ్ కి ఎక్కువ వెయిట్ ఓట్లున్నాయి.
బిగ్ బాస్ బ్యాన్ చేయాలంటావా?
బ్యాన్ చేయాలి.
అవసరం లేదు.
ఈక్వాలిటీ లేదన్నప్పుడు బ్యాన్ చేయాల్సిందే బిగ్ బాస్.
ఎవరికి ఇస్తారు? ఎవరికి ఇస్తారు ఇక్కడ?
తెలుగు ప్రేక్షకులు చూస్తే కప్పేమో ఎవరో కర్ణాటక
అంతే కదా.
ఎవరికి ఇస్తున్నారు కానీ ఫైనల్ వరకు తెలుగు తెలుగు కంటెస్టెంట్ ఫైనల్ వరకు వస్తుండు.
అరే తెలుగు వాళ్ళకి ఎవరికి ఇస్తారు బాయ్?
కాకపోతే కానీ అక్కడ ఈక్వాలిటీ ఇవ్వట్లేదు అక్కడ.
మనోళ్ళు మనల్ని తొక్కేస్తారు.
ఇంకా ఎందుకు షో ఎందుకు రన్ చేయడం?
పైకి ఎట్లా వస్తారు?
We are all Indians అంటున్నారు కదా బ్రదర్ మరి.
ఇండియా కాదు నా తెలుగు ఇక్కడ.
That's okay.
అరే హిందీలో జరుగుతుంది, ఎక్కడైనా జరుగుతుంది కదా.
Telugu show కదా ఇది, తెలుగు షో కూడా ఇవ్వాలి కదా.
అక్కడ ఆడండి అన్న, ఇక్కడ తెలుగు తెలుగు రాష్ట్రం ఆడడం కరెక్ట్ కాదు ఇది.
గౌతమ్ విన్నర్.
అన్ని అన్ని లాంగ్వేజ్ లో ప్రోగ్రామ్స్ ఉన్నాయి కానీ ఎట్లా?
జరుగుతున్నాయి కదా, అట్లా జరుగుతున్నాయి కదా, అక్కడ పోయి చేయాలి.
మన తెలుగులో జరుగుతుంది కదా.
అరే ఇక్కడ పార్టిసిపేట్ చేసి తెలుగు వాళ్ళకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తే ఎట్లా భయ్?
సీజన్ సీజన్ ఎయిటీన్ జరుగుతుంది బ్రో హిందీలో అట్లా.
వాళ్ళ ప్రోగ్రామ్స్ లో మన వాళ్ళకి ఇస్తున్నారా అన్న ఛాన్స్? మన తెలుగు వాళ్ళకి ఇస్తున్నారా ఛాన్స్?
వేరే వాళ్ళకి ఎందుకు ఇస్తారంటున్నా?